రంగా గారి ఇంటికి వెళ్ళి రత్నకుమారి గారిని ఓదార్చాలని ఎన్టీఆర్ అనుకున్నారు. అనుకున్నదే తడవుగా దానికి సంబంధించిన ఏర్పాట్లు జరిగిపోయాయి. రంగా గారి ఇంటికి ఎన్టీఆర్ వస్తున్నారని తెలియగానే రంగా గారి అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో ఎన్టీఆర్కు సెక్యూరిటీగా భారీ స్థాయిలో పోలీసులు రంగా గారి ఇంటికి చేరుకున్నారు. దీంతో ఇక్కడ ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొన్నాయి. మీరు ఇక్కడికి వెళ్తే రంగా గారి అభిమానులు రెచ్చిపోతారని, జరగకూడనిది జరిగే అవకాశం ఉందని అప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు ఎన్టీఆర్కు చెప్పారు. కానీ ఎన్టీఆర్ మాత్రం ఎలాగైనా సరే రంగా గారి భార్యను పరామర్శించి రావాలన్న నిర్ణయానికి వచ్చేశారు. సరిగ్గా రంగా గారి ఇంటి ముందు ఎన్టీఆర్ కారు ఆగింది. ఎన్టీఆర్ కారు దిగి పై భాగంలోని రంగా గారి ఇంటికి వెళ్ళడానికి ముందుకు నడిచారు. ఆయన వెనకే ఇతర అధికారులు ఉన్నారు. ఎన్టీఆర్ మెట్లు ఎక్కి పైకి వెళ్తుంటే రంగా అభిమానులు, అనుచరులు మెట్ల మీద కాచుకుని కూర్చున్నారు. ఎన్టీఆర్కు వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. వెనక్కు వెళ్ళిపోండంటూ అరుపులు కేకలు పెట్టారు. ఎన్టీఆర్ను పైకి వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు. ఎవరేం చెప్పినా పోలీసులు అక్కడే ఉన్నా వాళ్ళు మాత్రం వినడం లేదు. అదే సమయంలో ఎన్టీఆర్ కూడా ఖచ్చితంగా పైకి వెళ్ళి తీరాలన్న పంతంతో ఉన్నారు. ఎవరేమనుకున్నా, ఎవరు అడ్డుకున్నా వెళ్ళి తీరతానని ఆయన కూడా భీష్మించుకుని కూర్చున్నారు. ఓ ఐదారు నిమిషాల పాటు మెట్ల మీదే ఉండిపోయారు. ముందుకు వెళ్ళనీయకుండా రంగా గారి అభిమానులు, వెనక్కు వెళ్లేది లేదన్న ఎన్టీఆర్. ఇలా గందరగోళ పరిస్థితి అక్కడ తలెత్తింది. ఎన్టీఆర్ చాలాసేపు చూసి చూసి చివరకు ఇక లాభం లేదని కిందకు దిగారు. సరిగ్గా రంగా గారి ఇంటి ముందు నిలబడ్డారు. రంగా గారి ఇంటి వైపు చూసి అక్కడి నుంచే చేతులెత్తి నమస్కారం చేశారు. అలా నడి రోడ్డు మీద నుంచే రంగా గారికి ఎన్టీఆర్ నివాళులు అర్పించారు. ఆ తర్వాత తన కారులో అక్కడి నుంచి వెళ్ళిపోయారు.